30-40 మంది సార్.
ఈజీగా సార్, 30 మంది, 40 మంది ఉంటారు. ఒక్క నిమిషం.
సార్ నమస్కారం సార్. ఓ మొత్తం గూడరా ఉన్నది సార్, మొత్తం నక్సలైట్లే. ఓ షెడ్ వేసిండ్రు, లైట్లు కూడా సార్, ఇక్కడ ఛార్జింగ్ లైట్లు. 30 మంది అందరు ఉరికిండ్రు కానీ ఆరుగురు దొరికింది సార్. Okay sir.
అన్ని తెలుస్తాయి సార్ వీళ్ళకి తెలియకపోతే.
మీ దగ్గర? రామోజీపేట. మీది? ఓకే సార్, మంచిది సార్. వేపిస్తాను సార్, వేపిస్తాను సార్. లొకేషన్ పెడతాం సార్, లొకేషన్ పెడతాం. ఇటు. రోడ్డు మీద పెట్టినాం సార్. ఆ నుండి బాగా లాంగ్ సార్, మా వెహికల్ వస్తుంది ఇటు దాకా. Okay sir. Location పెట్టండి.
సార్, విజయనగర్, విజయనగరం లొకేషన్.
మీ దగ్గర ఉన్నాయా? మళ్ళీ చెక్ చేస్తాను.
సార్. విజయ్ ఉరకండి సార్. వాళ్ళు ఎంబడి ఉరకండి విజయ్.
ఓకే.
మీరు కూర్చోండి, కూర్చోండి. నేను నిలబడతాను, కూర్చోండి.
మీరు కూర్చోండి సార్. అట్లే
ఇది తీసుకో, డబ్బులు లెక్క పెట్టు.
లెక్క పెట్టాయి.
లెక్క పెట్టు. వీడియోది.
సార్.
అటు నుంచి.
ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్.
ఆగా, ఆ?
శ్రీనివాస్.
ఎంత ఉన్నాయి నీ?
400.
ఆడ కట్టు. ఇవి తీసుకో. నీ పేరేంటి?
సుగుణాకర్.
సుగుణాకర్ రావు. ఎన్ని? ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు?
1800.
1800. ఆడ పెట్టు. అవి తీసుకో. ఆయన మన లొకేషన్ పెట్టండి.
సార్, అన్న విజయ్ ఫోన్ చేయి.
పెట్టు, లొకేషన్ పెట్టు.
విజయ్ చెప్పండి సార్.
విజయ్ ఫోన్ చేస్తాడు 8.
నేను గీనంగా.
లేదు, ఆల్రెడీ మనము సార్, వెహికల్ వచ్చింది తెలుసా బండి?
వచ్చి ఈడ దాకా వచ్చింది. ఏం చేద్దాం, తప్పదుగా. ఎన్ని అన్నాయి?
2600.
ఓకే, ఆడ పెట్టు. 25, 26, 2640.
దానా.
ఆడ పెట్టు. గివి లెక్క పెట్టు. ఇవి లెక్క. నీ పేరేంటి?
కృష్ణారెడ్డి.
ఆ?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి. ఏంటి ఈ నక్సలైట్లు లేరు కాబట్టి మీ పని.
వాళ్ళు ఉంటే గిదేదైనా వస్తుండే సార్.
ఆ?
3500.
మొత్తం టోటల్ లెక్క పెట్టు.
1400 ఉన్నాయి.
1400?
దా.
ఇవన్నీ ఒక్కదానిలో లెక్క పెట్టు. అవి అది. మొత్తం కౌంట్ చేయి.
సార్.
పెట్టినా లొకేషన్ పెట్టినా?
సార్, మస్తు లోపలికి సార్, 4 కిలోమీటర్ లోపల నుంచి వెళ్ళి ఆ గెస్ట్ హౌస్ కాడ నుంచి వెళ్ళి ఇక స్ట్రైట్గా రావాలి సార్ కిందకి, ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది.
తీసుకురా.
రాలా.
రాదు సార్, మామిడి తోటలోకి వెళ్ళి రాదు కానీ ఇట్లా వస్తుంది.
ఏ అత్త ఈడ దాకా వత్తది.
ఇక ఒకసారి సత్య సార్ చెప్తారు సార్.
అన్న భూమన్న పోయి.
మామిడి తోట దాటిన తర్వాత వస్తుంది సార్. మామిడి తోట దాటితే ఇక మనకు వే ఉన్నది సార్. దారి ఇక్కడ దాకా ఉన్నది సార్.
7,800 సార్.
ఆ తోటలోకి వెళ్ళి కారు ఈడ దాకా వస్తుంది సార్. ఈడ దాకా వస్తుంది. ఆ తోటలోకి వెళ్ళి వస్తుంది సార్. తోట ఆడనే మన గెస్ట్ హౌస్ దగ్గర పెట్టినాం సార్. అయ్యో, గెస్ట్ హౌస్ ఉంటుంది సార్. ఆ లోపల గెస్ట్ హౌస్ ఉంటుంది సార్. మీరు మొత్తం లెఫ్ట్కు రండి ఇక.
పడరా సార్, రికార్డ్ అయింది.
సార్, తోటలోకి వెళ్ళి లెఫ్ట్కి రండి మొత్తం. ఆ లొకేషన్ పెట్టు.
ఓకే, విజయ్ అన్న.
సార్, ఇప్పుడే పెట్టు. ఎన్ని అయినాయి? ఎన్ని ఉన్నాయి? ఒక్క నిమిషం.
7,900.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
2, 3, 14 వందలు.
1, 2, 3, 4, 5 అంటే 13? 13 చిల్లర కదా. ఓకే, నువ్వు లేవు ఒకసారి.
లేదు సార్.
కొట్టు. ఏంటి?
నిన్న చేసిన సార్.
ఇదేంటి? అంబర్ ప్యాకెట్ అది నీవే తీసుకో, నాకెందుకు కానీ.
నేను అబద్ధం ఆడుతున్నా సార్ ఇది.
ఓకే, రైట్, కూర్చో.
నేను ఉన్నకాడికి గట్ల కాదు ఇదేంటి?
కూర్చో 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 కూర్చో. నీది కూర్చో, నువ్వు కూర్చో. ఇప్పుడు ఆడిచ్చేది ఎవరే? ఇది నీది.
స్విచ్ ఆఫ్ చేయమంటారు సార్ మాకు.
విజయ్.
అవసరం లేదు, ఉండండి.
విజయనా.
ఇది అది డబ్బులు అవన్నీ. విజయ్ లేడా? రాలేదు.
వస్తున్నా వస్తున్నా.
సార్, కొంచెం గిన్నె వస్తా సార్, షుగర్ ఉంది నాకు.
పోయి పోయి తీ, మొత్తం తీ. ఏమేమి ఉన్నాయి డబ్బులు తీ. అది అనేది ఇంకా ఇవన్నీ.
కాల్ సార్.
ఏ నీకు చెప్తే అర్థం కాదనే.
సార్, అది చూస్తాను సార్.
పక్క పంట పెట్టుకొని నువ్వు ఆ డ్రామాలు ఆడితే ఎట్లనే?
లేదు సార్, నేను తీయాలి కదా. లేదు సార్, తీయాలి కదా.
ఏంటి?
అన్నీ తిను బండారంలు మందు.
వాటర్ బాటిల్. కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో.
కూర్చో. ఉన్నాయి ఇంకా?
లేవు సార్, లేవు, నో ప్రాబ్లం సార్, లేవు.
కూర్చో కూర్చో కూర్చో. నువ్వు ఆడపోతే ఆడపోతే నువ్వు కూర్చో.
జేబులో ఏంటిది?
సార్ బైక్ ఏమంటారా?
ఎవరి ఫోన్?
నాదే సార్, మాట్లాడే.
సార్ నమస్కారం సార్.
విజయనా?